హరి ఓం. తేది 23.7.2024 మంగళవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత జ్ఞానయజ్ఞం అనే కార్యక్రమములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షోడశో అధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగ అధ్యాయం నుండి 19, 20 శ్లోకములు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభానాసురీష్వేవ యోనిషు. ఆసురీం యోనిమాపన్నా మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. క్రూరులు మరియు ద్వేషపూరిత స్వభావము కలవారు, అధములు, నీచ నరులను నేను భౌతిక జగత్తు యొక్క పునర్జన్మ చక్రములో పదే పదే అటువంటి ఆసురీ స్వభావము కలవారి గర్భములోనే విసిరివేస్తుంటాను. ఈ మూర్ఖపు ఆత్మలు మళ్ళీ మళ్ళీ ఆసురి గర్భములోనే జన్మిస్తుంటాయి. నన్ను చేరుకోలేక ఓ అర్జున, అత్యంత నీచస్థాయి జీవనములోనికి క్రమేసి పడిపోతాయి. గోపాలకృష్ణ భగవానికి జై.